ఒకవేళ మీ పేరెంట్స్ కానీ లేకపోతే మీ గ్రాండ్ పేరెంట్స్ కానీ canada లో విజిటర్స్ వీసా మీద కానీ సూపర్ వీసా మీద కానీ ఉన్నారా, లేకపోతే వాళ్ళు India నుంచి ఇప్పుడు కనుక సూపర్ వీసా మీద కానీ విజిటర్స్ వీసా మీద కానీ వస్తున్నారా, జాగ్రత్త. ఈ మొత్తం వీడియో చూడండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Hari and welcome to Hari's Telugu Diary. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. లాస్ట్ 3 మంత్స్ నుంచి నేను ఇక్కడ డాక్టర్ కోసం ఫైట్ చేస్తున్నాను అనమాట. అంటే నా కోసం కాదు, మా మదర్ కోసం. ఎందుకు అన్నట్టంటే రెగ్యులర్ విజిట్స్ అనేది నేను చేయలేకపోతున్నాను ఇక్కడ. ఓకే, సో రెగ్యులర్ విజిట్స్ ఒకవేళ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి అన్నట్టంటే ఐదర్ వాకిన్ క్లినిక్స్ కన్నా వెళ్ళాలి, లేదంటే అపాయింట్మెంట్ బుక్ చేసుకుని అన్నా వెళ్ళాలి, లేకపోతే ఫ్యామిలీ ఫిజిషియన్ దగ్గరికన్నా వెళ్ళాలి. ఓకే, సో ఈ మూడు ఇక్కడ కుదరట్లేదు. కాకపోతే ఒక చిన్న ట్వీక్ నాకు దొరికిందనమాట. ఏంటంటే ఒక చిన్న సొల్యూషన్. సో నేను ఎలా చేశాను అనేది నేను మీకు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. సో మొత్తానికి వీడియోలోకి వెళ్ళే ముందు నేను మీకు అన్ని క్లినిక్స్కి ఒకసారి నా సరౌండింగ్స్లో ఉండే క్లినిక్స్ అన్నిటికీ ఒకసారి నేను మీకు కాల్ చేసి చూపిస్తాను. ఏంటి అన్నట్టంటే ఎంత బిజీగా ఉన్నాయి అవి, వాళ్ళు ఏంటి అన్నట్టంటే కొత్త పేషెంట్స్ని తీసుకోవట్లేదు. ఓకే, దాని తర్వాత వాక్ ఇన్ అవైలబిలిటీ అనేది 1-2 మంత్స్ వరకు ఉండవన్నమాట. Okay, and on top of it ఇప్పుడు మనకి కొత్త పేషెంట్స్ కానీ లేకపోతే వాకిన్ కానీ లేకపోతే ఇంకా మన దగ్గర ఆప్షన్ ఓన్లీ ఎమర్జెన్సీస్ లేకపోతే ఆన్లైన్. ఓకే, సో ఫస్ట్ నేను ఏంటి అన్నట్టంటే ఒకసారి అందరికీ కాల్ చేసి నేను చూపిస్తాను. నేను మీకు ఎట్లా అసలు వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉంటుంది అనేది నేను మీకు ఇప్పుడు పెడతాను.
Please note, we are no longer accepting any new patients. ਤੁਸੀਂ ਰਾਏ ਮੈਡੀਕਲ ਕਲੀਨਿਕ ਵਿੱਚ ਫੋਨ ਕੀਤਾ ਹੈ। ਤੁਸੀਂ ਪਲੀਜ਼ ਹੋਲਡ ਰੱਖਿਓ, ਅਸੀਂ ਤੁਹਾਡੇ ਨਾਲ ਹੁਣੇ ਗੱਲ ਕਰਦੇ ਹਾਂ।
ఇప్పటి వరకు 2 క్లినిక్స్కి ఫోన్ చేసిన, ఫోన్ ఎత్తుతలేదు ఎవరు. ఇప్పుడు మూడో దానికి చేద్దాం. ఏస్ మెడికల్ క్లినిక్ అంట, చూద్దాం, let's see.
For service in English, press 1.
Punjabi ਵਿੱਚ।
Thank you for calling ACE Medical Clinic. If this is a medical emergency, please hang up and call 911 immediately. Due to high call volumes, please listen carefully to our self.
Okay, ఇప్పుడు వేరే మెడికల్ క్లినిక్ ఫోన్ చేద్దాం. ఇది మెర్సీ మెడికల్ క్లినిక్ అంట, ఇది కూడా క్లోజ్ బై ఉంది. Let's see.
Thank you for calling Mercy Medical Clinic, Delta. For emergencies, hang up and dial 911.
So వీళ్ళైతే ఏ ఎక్స్టెన్షన్ ఫోన్ చేసినా ఎత్తట్లేదు అనమాట ఫోను. సో మనము నెక్స్ట్ వేరే హాస్పిటల్ ట్రై చేద్దాం. ఓకే, సింధు ఎస్డిఆర్ అంట, చూద్దాం. What is this? Highly recommended, never answering phone calls. దీంట్లో దీని మీద డైరెక్ట్గా రాస్తుంది ఏంటి అంటే నెవర్ ఆన్సరింగ్ ఫోన్ కాల్స్ అంట. ఓకే, అది కాకపోతే ఇంకొక ఈవాన్ చూ అంట, చూద్దాం. Okay, maybe we can try this Ivan Chu. అబ్బో, 4 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. వీళ్ళకి ఫోన్ చేద్దాం.
Dr.
Hey there, good evening. My name is Hari Anupuru, and I just wanted to check if walk-ins are available at your clinic.
Oh, sorry, we don't do any walk-ins.
Okay. Is there any family doctor available and accepting the patients at your location?
No, my friend, no, nothing like that.
Oh shit. Do you know, like at any point of time, like maybe the next month or the month after, if
No, we're not taking new patients at all.
no patients at all? Okay. Do you have anyone known or maybe like any other doctor's place where the family patients are being accepted?
No, unfortunately, we don't. No.
Okay. Anyways, thank you so much for that.
Okay.
Yeah, take care. Bye. Bye. ఇదిగోండి, ఇది హాస్పిటల్స్ పరిస్థితి ఇక్కడ. ఏంటి అన్నట్టంటే ఒక్క ఫ్యామిలీ డాక్టర్ కాదు, కనీసం నేను వాకిన్ వస్తానన్నా కూడా వీళ్ళు దాన్ని ఏమంటున్నారంటే అరే బాబు డాక్టర్స్ అవైలబుల్ లేరని చెప్తున్నారు. అవైలబుల్ కాదు, అసలు పేషెంట్స్ని యాక్సెప్ట్ చేయట్లేదంట. ఓకే, వేరే హాస్పిటల్కి ఫోన్ చేద్దాం. సుల్వీనా హైట్స్ అంట దీని పేరు. Okay, let's see.
Thank you for calling Doctors of Sullivan Heights Medical Clinic. Please be advised that this is not a walk-in clinic and we do not have walk-in appointment available. If you're looking for a family doctor, please visit our website, www.doctorsofsullivanheights.com, for more information.
Not a walk-in clinic అంట.
If this is an emergency, please hang up and dial 911 or visit your nearest hospital. If you're calling from a pharmacy, medical office, lab, or hospital, please press 5 to speak with the office manager. For our office hours, fax number, and address, please press 1. For more information about booking appointment online, press 2. For Punjabi, press 3. And for reception, press 4. Thank you.
చూద్దాం వీళ్ళేం చెప్తారు. ఏంటంటే స్ట్రిక్ట్గా అసలు patients వద్దంటున్నారు.
Please wait a moment. Good afternoon, Dr. Office.
Hey there, good afternoon. My name is Hari Anupuru, and I'm looking to get a family physician. So just kind of like, kind of calling all the places to see, like, do you guys accept any new patients or no?
We do, however, you do have to fill out your online intake form through our website.
Mm.
There's a wait list. We don't know how long it is. So you just have to fill the form until we are ready to call you.
Okay, so I have to go online and I have to fill the application first, and then you guys are going to give me a call back, right?
Yep.
Yeah, so you don't have to give us a call. When we're ready, we'll call you, okay?
Okay, perfect. That makes sense.
All right, take care.
Awesome. Thank you. Bye.
Okay, you're welcome. Bye.
Bye. ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయరు. ఆడ ఫిల్ చేసుకో, మా దగ్గర అవైలబిలిటీ ఉంటే కాల్ చేస్తా, లేకపోతే లేదు. నువ్వు ఎక్కడికి పోయి ఏం మింగినా కూడా ఏం <laughs> దొరకరు అనమాట మీరు. సో నేను మీకు చిన్న బ్యాక్గ్రౌండ్ ఇస్తాను. ఏంటి అన్నట్టంటే, ఒకవేళ మనం మన పేరెంట్స్ని కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ ఇక్కడ పిలిపించుకుంటాం అనమాట, canada కి కానీ యూఎస్కి కానీ. యూఎస్లో సిచ్యువేషన్స్ మనకు అంత ఐడియా లేదు, కానీ canada లో ఏంటి అన్నట్టంటే, ఇప్పుడు మీరు కనుక విజిటర్స్ వీసా మీద వచ్చారు అన్నట్టంటే మీరు స్ట్రైట్ అవే 6 మంత్స్ ఉండొచ్చు. 6 మంత్స్ ఉండిన తర్వాత మీరు మళ్ళీ బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి రావచ్చు. ఓకే. అండ్ ఒకవేళ మీరు సూపర్ వీసా మీద ఉంటే కనుక మీరు స్ట్రైట్ అవే ఇక్కడ మీరు ఒక 5 ఇయర్స్ అనేది ఉండొచ్చు అనమాట. ఓకే. సో ఇప్పుడు క్యాచ్ ఏంటి అన్నట్టంటే, ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తుంది, అరే బాబు మీరు విజిటర్స్ వీసా మీద ఉంటే కనుక మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి కంపల్సరీ అని అంటది. ఓకే. సో ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు 6 మంత్స్ మీరు విజిటర్స్ వీసా మీద వచ్చారు అన్నట్టంటే మీరు విజిటర్స్ వీసా ఇన్సూరెన్స్ తీసుకుంటారు. ఓకే. అదే కనుక మీరు సూపర్ వీసా మీద వచ్చారు అన్నట్టంటే వాడు 1 ఇయర్ మీరు అప్లై చేసేటప్పుడే మీరు 1 year worth of insurance నాకు చూపించండి, మాకు అప్లోడ్ చేయండి అని అంటాడు వాడు, ఏది వీసా ఇచ్చే ముందే. సో ఎట్లాగో మేము ట్రావెల్ ఇన్సూరెన్స్ తీసుకున్నాం కదా, సో మాకు ఇంకా మా పేరెంట్స్ ఇక్కడ హాయిగా ఉంటారు, ఏమి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఒక మనకి మైండ్లో థాట్ ఉండిపోతుంది. ఓకే. కానీ ఇప్పుడు మనకు వచ్చే ప్రాబ్లం ఏంటి అన్నట్టంటే ప్రాక్టికల్గా ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది. ఎందుకు అన్నట్టంటే ట్రావెల్ ఇన్సూరెన్సెస్ అనేటివి ఏంటి అన్నట్టంటే అవి ఎమర్జెన్సీ పర్పస్ మీకు మెడికేషన్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏమన్నా ఎమర్జెన్సీ డిస్బర్స్మెంట్ ఉన్నా, యాక్సిడెంట్ అయినా, లేకపోతే ఏమన్నా పెద్ద ఇష్యూ వచ్చినా కూడా ఏంటి అన్నట్టంటే ఆ ఇన్సూరెన్సెస్ అప్పుడు పనిచేస్తాయి. మీరు ఎమర్జెన్సీ రూమ్స్కి వెళ్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆ ఇన్సూరెన్స్ బేస్డ్ మీద మీకు ట్రీట్మెంట్ అనేది ఇస్తారు. ఓకే. కానీ ఇప్పుడు మన పేరెంట్స్ అండ్ గ్రాండ్ పేరెంట్స్ వీళ్ళకి ఏంటి అన్నట్టంటే సిచ్యువేషను, వాళ్ళ ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇక్కడికి వస్తారు. అంటే for example 55 years, 60 years, 65 years ఏజ్కు ఇక్కడికి వస్తారు. సో India లో ఎలా ఉంటుంది మనకి బేసికలీ, హాయిగా మనము ఒకవేళ మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అన్నట్టంటే పొద్దున్న పోయి పేరు రాయిచ్చి వస్తాము. ఓకే. ఏదో ఒక నంబర్ ఇస్తాడు వాడు మనకి, సరే బాబు మీ నంబరు 12వ నంబరు, మీరు ఇప్పుడు వచ్చేసేయండి అంటాడు. సో కాంపౌండరే మనకు చెప్తాడు ఏంటి, అరే బాబు మీరు 12ంటికి రండి, మీరు 12ంటికి వస్తే డాక్టర్ గారికి అవైలబుల్గా ఉంటారు అని చెప్పేసి. సో మనం ఏంటంటే మీరు వీధికి ఒక హాస్పిటల్ ఉంది, ఓకే, హాయిగా వెళ్తారు, కూర్చుంటారు, సరే అదేంటి అనేసి ఇమీడియట్గా మనకి టెస్టులు అనేది ఇచ్చేస్తారు. ఓకే. సరే టెస్టులు ఇచ్చారు, మనం ఏం చేస్తాము, అక్కడ పక్కన ఉండే ఏదైతే డయాగ్నోస్టిక్ సెంటర్ ఉంటుందో, కొన్ని కొన్ని హాస్పిటల్స్లో India లో ఎట్లా ఉంటుంది, హాస్పిటల్ లోపల కూడా డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉంటాయి. ఓకే. సో మనకేంటంటే ఈజీలీ రెడీలీ అవైలబుల్ అనమాట అక్కడంతా కూడా. ఓకే. సో మనం వెళ్తాము, వాళ్ళకి ఏదైతే అమౌంట్ ఉందో అది యూజ్ చేస్తాము, కట్టించుకుంటాము, వచ్చేస్తాము. ఆరోగ్యశ్రీ అవన్నీ కార్డ్స్ ఉండేవాళ్ళు అవి అవైల్ చేసుకుంటారు. లేని వాళ్ళు అపాయింట్మెంట్కి ఎంత ఒక 150 రూపీస్, 200 రూపీస్, మ్యాక్సిమం ఒక టాప్ డాక్టర్ అయితే 500 రూపీస్ పెట్టుంటాడు, రైట్? సో దానికి మీరు ఏం చేస్తారు, అంత కట్టేసి వెళ్ళిపోయి చూపించుకొని వచ్చేస్తారు. అంటే మీరు ఒక్కరోజు టైం పెట్టుకున్నారంటే ఆ ఒక్క రోజులో మీరు వెళ్ళడం జరుగుతుంది, మీరు చూపించుకోవడం జరుగుతుంది, రావడం జరుగుతుంది. సో మనకేంటి అన్నట్టంటే ఇప్పుడు మన పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ canada లో ఉన్నప్పుడు ఏమవుతుంది అన్నట్టంటే వెదర్ బాగా చేంజ్ అవుతుంది. ఆ విషయం మీకు తెలిసిందే కదా. సో వెదర్ బాగా చలిగా ఉంటుంది. చలికాలంలో ఏంటంటే ఎక్కువ రోగాలు బయటకు వస్తాయి అంతే. సో ఇవేంటంటే సీజనల్ థింగ్స్ అన్నమాట. కాకపోతే మన India లో ఉన్నప్పుడు ఏమవుతుంది అన్నట్టంటే మనం ఈజీగా మన పేరెంట్స్ని వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళగలిగే వాళ్ళం. కానీ మరి ఇక్కడ కుదరదు కదా తీసుకెళ్ళడం. మరి అప్పుడు ఎలా చేయాలి? సరే, లైవ్లో ఇందాక మీరు కాల్స్ చూశారు, ఏమైంది? ఎవరికి ఫోన్ చేసినా మేము పేషెంట్స్ని యాక్సెప్ట్ చేయట్లేదని చెప్తున్నారు. అర్థమవుతుందా? వైద్యం అంటే ఏముండాలి, అరే బాబు ఒకటికి బాగాలేదంటే వాళ్ళు చూడాలి. కానీ ఇక్కడ అట్లా పొజిషన్ లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. ఓకే, సో మేము వాకిన్ వస్తానంటే కూడా వాకిన్స్ అసలు ఎలోవే చేయట్లేదంట. అంటే వాళ్ళు డాక్టర్స్ దగ్గర ఇనఫ్ పేషెంట్స్ ఉన్నారు ఆల్రెడీ. అంటే ఒక డాక్టర్ వచ్చి పొద్దున్న కూర్చుంటే సాయంత్రం వరకు అతనికి ఫుల్గా పేషెంట్స్ ఆల్రెడీ నిండిపోయి ఉన్నారు. సో కాబట్టి ఆ హాస్పిటల్ అనేది తీసుకోవట్లేదు పేషెంట్స్ని. ఓకే, సో ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మా పేరెంట్స్ కానీ లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా మదర్ సిచ్యువేషన్ చెప్తాను నేను మీకు. ఏంటి అన్నట్టంటే తనకి డయాబెటీస్ ఉంది, అండ్ then rheumatoid arthritis ఉంది, అండ్ then glaucoma ఉంది. సో 3 కండిషన్స్ ఉన్నాయన్నమాట. ఎప్పుడో డిటెక్ట్ అయ్యాయి, రెగ్యులర్ మెడికేషన్స్ వాడుతున్నాం. ఓకే, సో ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి అన్నట్టంటే India నుంచి వచ్చేటప్పుడు ఎలా ఉంటుంది, మనం ఒక 6 మంత్స్కి లేకపోతే మ్యాక్సిమం 1 ఇయర్కి మెడికేషన్స్ తెచ్చుకుంటాం, అవునా? సో ఇప్పుడు ఇట్లాంటి కండిషన్స్ ఉన్నప్పుడు ఏం చేయాలి అన్నట్టంటే రెగ్యులర్గా టెస్ట్లు అనేటివి చేయాలి. ఒకవేళ గ్లైకోమాకి ఏం చేయాలి, అరే బాబు మీరు ఫీల్డ్ టెస్ట్ చేయాలి, ప్రెషర్ టెస్ట్ చేయాలి ఐస్కి, అది రెగ్యులర్. ఎందుకంటే ఆ కండిషన్ ఉంటే కనుక మీరు బ్లైండ్ అయిపోవచ్చు. ఓకే, అండ్ సెకండ్ ఏంటి, ఒకవేళ డయాబెటీస్ ఉంది అన్నట్టంటే మీరు రెగ్యులర్ HbA1c profile అనేది తీస్తూనే ఉండాలి. సో ఇప్పుడు ఈ రెండు కండిషన్ ఉండే వాళ్ళు ఏంటి, ఒకవేళ గ్లైకోమా అను ఒకవేళ ఐస్ది అంటే డయాబెటీస్ ఉంటే ఏంటి అన్నట్టంటే ఈ మెడికేషన్స్ వల్ల అప్పుడప్పుడు ఇరిటేట్ అవుతాయి ఐస్ కూడా. సో అవి లేకుండా మేనేజ్ చేసుకుంటే బ్యాలెన్స్గా రెండు డాక్టర్స్ మధ్య కోఆర్డినేషన్ ఉండాలి. India లో అయితే అట్లా జరిగింది. మ్యాక్స్ విజన్కి వెళ్ళే వాళ్ళము, ఓకే అది అయిపోయిన తర్వాత డయాబెటీస్కి మళ్ళీ మా లోకల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళే వాళ్ళము. So everything used to be fine. Okay, ఇప్పుడు ఏంటి అన్నట్టంటే చలికాలం వస్తే ఆర్థరైటిస్ స్టార్ట్ అవుతుంది. సో మా మదర్కి సేమ్ అంతే, ఆర్థరైటిస్ స్టార్ట్ అయింది. సో ఎట్లా ఫస్ట్ మనకి ఏంటంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేం ఫస్ట్ ఇక్కడ. అంటే ఏంటంటే ఒక స్పెషలిస్ట్ని చూడాలి అంటే ఇప్పుడు మనకి అక్కడ ఎట్లా ఉంటుంది అంటే ఒక కంటి డాక్టర్ దగ్గర పోవాలంటే కంటి డాక్టర్ సపరేట్ ఉంటాడు. ఓకే, ఒక కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలంటే కార్డియాలజిస్ట్ సపరేట్గా ఉంటారు. ఓకే, సో అట్లా ఇక్కడ ఏంటి అన్నట్టంటే మీరు ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక జనరల్ మెడిసిన్ డాక్టర్ అనేది చూడాలి మిమ్మల్ని. ఓకే, ఒకవేళ ఆ జనరల్ మెడిసిన్ డాక్టర్ చూడలేదు అన్నట్టంటే అంటే I mean like వాళ్ళు రెఫర్ చేయాలి మిమ్మల్ని. వాళ్ళు కనుక మిమ్మల్ని రెఫర్ చేయలేదు అన్నట్టంటే మీకు స్పెషలిస్ట్ దొరకడం హైలీ ఇంపాసిబుల్.
ఓకే, మీరు డైరెక్ట్గా స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే మీరు రికమెండేషన్ తీసుకుని రండి అని అంటారు ఇక్కడ. సింపుల్ అండ్ స్వీట్. అంటే మాకంటే ముందు మీరు ఒక ఎండీని కలవండి, ఎండీ డాక్టర్ని కలవండి, ఎండీ డాక్టర్ని కలిసిన తర్వాత రికమెండేషన్ తీసుకుని రండి, తీసుకుని వస్తే అప్పుడు మేము చూస్తామంటారు. ఓకే, ఇదంతా బాగానే ఉంది, కానీ ఫస్ట్ అసలు ఎండీ డాక్టర్ని కలవడానికి అసలు ఇక్కడ అపాయింట్మెంట్సే దొరకట్లేదు కదా. మనం ఫ్యామిలీ డాక్టర్ని తీసుకుందామన్నా ఎవరు అవైలబుల్గా లేరు. ఒకవేళ మనము వాకింగ్కి వెళ్ళాలి అన్నా కూడా ఎవరు మనకి రీసెంట్గా ఇవ్వట్లేదు. మరి ఈ సొల్యూషన్ ఏంటి? మరి ఇట్లాంటి సిచ్యువేషన్కి మనకి ట్రావెల్ ఇన్సూరెన్స్ ఉన్నంత మాత్రం అది ఒక చిన్న పేపర్ తప్ప దానివల్ల ఏమీ యూజ్ లేదు. అంటే ఎమర్జెన్సీ పర్పస్ మాత్రం అది చాలా హెల్ప్ అవుతుంది, దాని తప్ప మీరు రెగ్యులర్ విజిట్స్ చేయలేరు. మరి ఎలా, how can you do it అనే దాని మీద ఈరోజు మాట్లాడదాం. ఇప్పుడు మీకు చెప్తాను నేను ఎలా చేశాను అనేది చెప్తాను నేను మీకు. సో ఇప్పుడు ఏమైపోయింది అన్నట్టంటే చాలా చాట్ జీపీటీని కూడా అడిగాను అనమాట. అరే బాబు ఇట్లా సిచ్యువేషన్ ఉంటే ఏం చేయాలి అన్నట్టంటే మీరు డైరెక్ట్ డాక్టర్ని కలిస్తే వాళ్ళు ఒక $100, ఎండి డాక్టర్ ఏంటి అన్నట్టంటే సమ్వేర్ అతను $80 నుంచి $150 మధ్యలో ఎంతన్నా ఛార్జ్ చేయొచ్చు, depending upon the availability. Okay, వాడు $80 ఛార్జ్ చేయొచ్చు, లేకపోతే $100 ఛార్జ్ చేయొచ్చు, లేకపోతే $150 ఛార్జ్ చేయొచ్చు, up to him. Okay, so అదైపోయిన తర్వాత ఏంటంటే మళ్ళీ స్పెషలిస్ట్ దగ్గరికి అతను రెఫర్ చేసినా కూడా ఏమవుతుంది, ఎండి డాక్టర్ ఏమి ఇక్కడ ఏమి మెడిసిన్స్ ఇవ్వడు ఆయన. మాకు ఇట్లా ఉందండి అంటే ఓకే మీరు స్పెషలిస్ట్ని చూడాలి రెఫర్ చేస్తానని చెప్పి ఇచ్చేస్తాడు మనకి. మన స్పెషలిస్ట్ని చూసినప్పుడు ఏమవుతుంది, అప్పుడు ఆయన కూడా ఏం చేస్తాడో ఫుల్గా డబ్బులు గుంజుతాడు అనమాట. ఓకే, అంటే ఎక్కువ కాస్ట్ ఎక్కువే కాబట్టి సో బాగా కట్టించుకున్న తర్వాత అప్పుడు ఇస్తాడు మెడిసిన్స్. అది కూడా ఏంటి 2 వారాలకి ఇచ్చి చూస్తాడు. ఓకే, సో ఇక్కడ క్యాచ్ ఏంటి అంటే parents and grandparents. Okay, ఒకవేళ మీరు canada లో ఉన్నట్టయితే కనుక మీరు ప్రతి విజిట్కి డబ్బులు కట్టాలి. ఓకే, సో మన India లో ఎట్లా ఉంటుంది, ఓకే ₹200 మీరు డాక్టర్ కన్సల్టేషన్ కట్టారు అన్నట్టంటే మీకు 15 రోజులు వ్యాలిడ్ ఉంటుంది. ఓకే, ఆ 15 రోజుల్లో మళ్ళీ మీరు ఆ మెడిసిన్స్ వాడి మళ్ళీ రీవిజిట్ చేయొచ్చు డాక్టర్ని, ఎటువంటి ఖర్చు లేకుండా. కానీ ఇక్కడ ఏమవుతుంది అన్నట్టంటే మీరు చూసిన ప్రతిసారి మీరు డబ్బులు కట్టాల్సిందే అనమాట. సో అది చాలా ఇబ్బంది అనిపించింది, ఏంటబ్బా చూసిన ప్రతిసారి అడుగుతున్నారు ఏం చేయాలి అని చెప్పేసి. సో ఇలా ప్రతిసారి వెళ్ళిన ప్రతిసారి డబ్బులు పే చేస్తూ ఉన్నాను కదా, సో దీనికి ఏదో ఒక సొల్యూషన్ ఉంటుందని అనుకున్నాను. ఎందుకంటే నా ఫ్రెండ్స్ చాలా హెల్ప్ చేశారు ఇక్కడ. ఎవరినైతే రిక్వెస్ట్ చేశానో వాళ్ళందరూ కూడా, అంటే నాకు తెలిసిన వాళ్ళు చెప్తూనే ఉంటారు ఇక్కడ అపాయింట్మెంట్స్ ఖాళీగా ఉన్నాయి, you can go visit the doctor అని చెప్పి చెప్తూనే ఉంటారు. కానీ మనకేంటంటే అది ఉంటుంది కదా, ఇది మనము పాము వచ్చిందంటే పామును కొట్టాలి, పాము చావాలి, కానీ కట్ట ఇరగకూడదు అని చెప్పేసి. సో అట్లాంటి ట్వీక్స్ కానీ సొల్యూషన్స్ కానీ ఏమైనా ఉన్నాయా అని చెప్పి బాగా రీసెర్చ్ చేసిన తర్వాత ఒకటి అర్థమైంది నాకు. ఏంటంటే బ్యాక్ 2019లోనూ 2020లోనూ మేపుల్ అనే ఒక అప్లికేషన్ వాడేవాడిని అనమాట. ఏంటంటే ఊరికే డాక్టర్ దగ్గరికి ఎవరు పోతారు ఆ టైంలో ఫుల్ బిజీ ఉంటుండే అనమాట. సో డాక్టర్ దగ్గరికి ఎవరు వెళ్తారని చెప్పేసి దాంట్లో మంచిగా ఆన్లైన్లోనే డాక్టర్కి చూపించేసేసి ప్రిస్క్రిప్షన్స్ అవి తీసుకునేవాడిని.
సో నేనేం చేశాను, సరే అని మేపుల్ అప్లికేషన్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి అప్పుడేంటి, ప్రతి డాక్టర్ విజిట్కి $30 $50లో కట్టేది, చాలా తక్కువలో అయిపోయేది అనమాట నాకు. కానీ ఇప్పుడు వీడేం చేశాడు, ఆన్లైన్ సబ్స్క్రిప్షన్ పెట్టాడు. అంటే అట్లా $89కి మంత్లీ సబ్స్క్రిప్షన్ అనమాట. ఒక ఫ్యామిలీ అంతా కూడా దాంట్లో రిజిస్టర్ అవ్వచ్చు. సో నేనేం చేశాను, నా పేరు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నాది మా మదర్ది కలిపి దాంట్లో పెట్టేశాను నేను. ఏది సరే మా ఇద్దరు కన్సల్టేషన్స్ అని చెప్పేసి సబ్స్క్రిప్షన్ తీసుకున్నాను. సో ఫస్ట్ బెనిఫిట్ మీకు వచ్చింది ఏంటి అన్నట్టంటే, దీంట్లో అన్లిమిటెడ్ టైమ్స్ మీరు ఎండి డాక్టర్ని చూడొచ్చు దీంట్లో 1 మంత్, ఎందుకంటే మీరు సబ్స్క్రిప్షన్లో ఉన్నారు కదా. సో మా మదర్కి ఆర్థరైటిస్ చూపిద్దామని చెప్పేసి ఎండి డాక్టర్ని కన్సల్ట్ అయ్యాం. దాంట్లో కన్సల్ట్ అయితే వితిన్ 30 మినిట్స్లో డాక్టర్ కనెక్ట్ అయిపోయాడు toronto నుంచి. ఓకే, కనెక్ట్ అయిపోయేసి అదంతా చూసినామంటే అది టెండెన్సీ అని చెప్పేసి అతను ప్రిస్క్రిప్షన్ ఇచ్చాడు. ఏమన్నాడు, చూడండమ్మా మీరు ఖచ్చితంగా మీరు స్పెషలిస్ట్ని చూపించుకోవాలి, ఎందుకంటే మీకు ఇది ఆర్థరైటిస్ ఆల్రెడీ ఉంది, సో మీరు రుమటాయిడ్ ఆర్థరైటిస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పాడు. సో ఇప్పుడు మనకి నెక్స్ట్ ఛాలెంజ్ ఏంటి, మరి రెఫర్ చేయాలి కదా డాక్టర్ని. సో ఇతను toronto లో ఉండి మా ఇంటి పక్కన ఉండే రుమటాయిడ్ ఆర్థరైటిస్ డాక్టర్ని రెఫర్ చేశాడు, డాక్టర్ చౌదరి అని చెప్పేసి. సో చేసిన హాఫ్ అన్ అవర్కి ఇతను స్పెషలిస్ట్ యాక్సెప్ట్ చేశాడు. యాక్సెప్ట్ చేసి మొత్తం మా మదర్ ఫైల్ అంతా కేస్ ఫైల్ తీసేసుకున్నాడు. తీసుకునేసేసి 2 వీక్స్లో సరే అమ్మ మీకు ఈ డేట్ ఉంది, మీరు ఒకసారి కలవండి మమ్మల్ని అని చెప్పారు. అఫ్కోర్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత డబ్బులు అయితే పే చేయాలి, కానీ ఈ ప్రాసెస్ టైం ఏదైతే ఉందో, ఏది మీరు వాకింగ్ క్లినిక్కి వెళ్ళి అక్కడ గంటలు గంటలు వెయిట్ చేసి, లేకపోతే మీరు ఎమర్జెన్సీస్కి వెళ్ళి అక్కడ డేస్ కొద్ది వెయిట్ చేసి, ఇట్లాంటివి ఏవీ లేకుండా ఇక్కడ ఏమైపోయింది అన్నట్టంటే, జస్ట్ నార్మల్గా వర్క్ స్టార్ట్ చేసే ముందు కూర్చున్నాను. కూర్చొని దా మేపుల్ మొత్తము ఇట్లా వచ్చిందని చెప్పేసి ఫొటోస్ అవి ఇవి అప్లోడ్ చేశాను నేను. ఓకే చూడండి, అప్లోడ్ చేసిన వెంటనే అది ఏంటి అని చెప్పేసి డాక్టర్ వీడియో కాల్లోకి వచ్చి, ఓకే మీరు ఇట్లా తిప్పండి చెయ్యి, అట్లా తిప్పండి, మొత్తం అంతా చూసి క్లియర్గా చెప్పాడు. ఏంటంటే మీరు ఆల్రెడీ డయాబెటీస్ యూజ్ చేస్తున్న మెడిసిన్స్ వాడుతున్నారు కాబట్టి నేను కనుక మెడిసిన్ ఇస్తే దీనికి అది మీకు ఎఫెక్ట్ అవుతుంది. సో బెటర్ మీరు ఏం చేయండి అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ డాక్టర్ని కలవండి, నేను రెఫర్ చేస్తానని చెప్పి ఆయన రెఫర్ చేస్తే, సో ఇప్పుడేమైంది, ముందు వేరే డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే ఫిబ్రవరి వరకు అపాయింట్మెంట్స్ లేవు ఆయన దగ్గర, ఉట్టి ఎండి దగ్గర. ఆయన దగ్గర మళ్ళీ రెఫరల్ తీసుకొచ్చి బుక్ చేసుకుంటే కనుక మళ్ళీ అదొక 1 మంత్ పడుతుంది. అంటే 3 మంత్స్ టైం ఏదైతే పడుతుందో అదంతా మొత్తం ఒక రోజులో అయిపోయింది ఇక్కడ. సో మీరేం చేయాలి అన్నట్టంటే $89 పోతే పోయింది, కాకపోతే మొత్తం ఫ్యామిలీకి అంతా కూడా ఆ సబ్స్క్రిప్షన్ యూజ్ అవుతుంది. సో నేను టెస్ట్ చేద్దామని నెక్స్ట్ రోజు నేను ఒక సరే నేను జనరల్ చెకప్ వెళ్దామని చెప్పేసి జనరల్ చెకప్కి వెళ్ళాను. యాక్సెప్ట్ చేసాడు వాడు, ఎటువంటి ఎక్స్ట్రా డబ్బులు ఏం కట్టించుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ $89 సబ్స్క్రిప్షన్ తీసుకున్నాను కదా, సో దానివల్ల ఏం కట్టించుకోలేదు. ఇంకోటి ఏంటి అన్నట్టంటే ప్రొఫైల్ మొత్తం కూడా వాళ్ళ దగ్గర ఆల్రెడీ నా హెల్త్ కార్డ్ కొట్టినప్పుడే వచ్చేసింది. So sweet and simple. So నేనేమంటున్నానంటే at the end of the day, okay, regular visits అనేది చేయడం చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది మీకు. ఒకవేళ మీ పేరెంట్స్ ఇక్కడ ఉంటే కనుక రెగ్యులర్గా ఒకవేళ డాక్టర్ని కలవాలన్నా, లేకపోతే కన్సల్టేషన్లో పెట్టుకోవాలన్నా, లేకపోతే మెడిసిన్స్ తెప్పించుకోవాలనుకున్నా, ఇప్పుడు రీసెంట్గా ఇట్లనే అనమాట. నాకు తెలిసిన వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ మదర్ మెడికేషన్ అయిపోతుందని చెప్పేసి India నుంచి మళ్ళీ ఒక 6 months medication తీసుకొచ్చేసారు. ఏంటంటే సరే అమ్మా మీరు 6 months medication మళ్ళీ పంపించండి అని తెచ్చారు. కానీ ఇక్కడ డాక్టర్స్ దాన్ని డినై చేస్తారు ఖచ్చితంగా. ఏంటంటే 6 నెలలు మీరు ఆల్రెడీ సేమ్ మెడికేషన్ మీద ఉన్నారు, సో మీరు కన్సల్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు. ఓకే, సో ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఏదైతే మేపుల్ ఉందో నేను మీకు లింక్ కూడా ఇస్తాను, ప్లస్ మీకు పక్కన ఇది కూడా పెడుతున్నాను చూడండి. దీనివల్ల ఏంటి అన్నట్టంటే అన్లిమిటెడ్ టైమ్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పేరెంట్స్కి ఎట్లా ఉంటుంది, ఒకరోజు కాలు నొప్పి వస్తుంది, ఒకరోజు చేయి నొప్పి వస్తుంది, ఒకరోజు నడుము నొప్పి వస్తుంది, ఒకరోజు వాళ్ళకి బాగా చలి ఎక్కువైపోయి లో ఫీవర్ లాగా అనిపిస్తూ ఉంటుంది. లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదైనా కూరగాయలు కట్ చేసుకుంటే చేయి కట్ చేసుకోవడము, లేకపోతే దాన్ని ఏమంటారు మనకి టెటనస్ ఇంజెక్షన్ కావాల్సి వస్తుంది వాళ్ళకి. సో ఇట్లాంటి పరిస్థితులన్నింటినీ ఎలా మీరు హ్యాండిల్ చేయగలుగుతారు చెప్పండి? మీరేం చేస్తారు? మనం యూజువల్లీ 9 to 5 జాబ్లో బిజీగా ఉంటాం. ఓకే, మనకి ఆన్ టాప్ ఆఫ్ it మళ్ళీ ఇది ఒక ఎక్స్పెన్స్ పడుతుంది అనే బ్రెయిన్లోకి వచ్చేస్తుంది. సో ఏమనుకోకుండా మీరు నెలకి ఒక $89 పోతున్నా సరే ఈ సబ్స్క్రిప్షన్ కనుక తీసుకుని మీరు పెట్టుకున్నారనుకుంటే, సో వాళ్ళకి ఏ నొప్పి వచ్చినా వెంటనే మీరు మేపుల్లో వేసేయచ్చు. వాళ్ళ ఒకవేళ అది సీరియస్గా ఉంటే కనుక వాళ్ళు ఇమ్మీడియట్గా మీకు అప్డేట్ చేస్తారు, ఏంటంటే బాబు ఇది ఎమర్జెన్సీస్లో చూపించాల్సిందని. అండ్ దీనికి కూడా నాకు ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉంది, మీకు చెప్తాను. 2019లో సేమ్ మేపుల్ అప్లికేషన్ వాడేవాడిని అనమాట నేను. అప్పుడు జస్ట్ వెనకాల మా మదర్కి జస్ట్ ఏదో ఉబ్బినట్టు వచ్చి కూర్చోలేకపోతున్నారు సరిగ్గా చైర్ మీద అని చెప్పేసరికి డాక్టర్ని ఆన్లైన్లో కన్సల్ట్ అయితే ఫోటోలు పంపిస్తే డైరెక్ట్గా చెప్పేశాడు ఆయన. ఏంటంటే ఇది పెర్నల్ యాబ్సెస్, అది కట్ చేసి ఓపెన్ చేయాలి, మొత్తం పస్ అంతా బయటికి తీయాలి. సో మీరు ఎక్కడా చూపించుకోకుండా ఇమీడియట్గా మీరు వెళ్ళిపోండి ఏది ఎమర్జెన్సీస్కి. మీరు ఎమర్జెన్సీస్కి వెళ్ళకపోతే కనుక ఇది వస్తూనే ఉంటుందని చెప్పాడు. అప్పుడు ఏం చేశాను నేను, సరే నెగ్లెక్ట్ చేశాను. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి పనిచేస్తుంది అనమాట డాక్టర్స్ ఆఫీస్లో, హేమాలి అని చెప్పేసి. ఆమెను అడిగాను నేను, ఇట్లా డాక్టర్స్ ఆఫీస్లో పనిచేస్తున్నావు కదా, మా మదర్కి ఇట్లా అన్నారు కండిషన్, ఒకసారి చూపించంటే తను అపాయింట్మెంట్ తీసుకుని చూపించింది. అక్కడ డైరెక్ట్గా వెళ్ళినప్పుడే ఆ డాక్టర్ ఏం చేసింది అన్నట్టంటే, చూసిన వెంటనే మీరు ఇమీడియట్గా నేను లెటర్ రాసిస్తాను ఎమర్జెన్సీస్కి, మీరు వెళ్ళిపోండి, వాళ్ళు ఇమీడియట్గా ట్రీట్మెంట్ అనేది చేస్తారు అని చెప్పి. సో అక్కడికి వెళ్ళినప్పుడే వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉందన్న విషయం వాళ్ళకి సెంట్రలైజ్డ్ పాస్పోర్ట్లో కొట్టేస్తే వచ్చేస్తుంది. వాళ్ళ పాస్పోర్ట్ నెంబర్తోనే గ్రాప్ చేసేస్తారు మీ ఇన్సూరెన్స్ కూడా. సో మనకేం ఛార్జెస్ అట్లాంటివి ఏం చేయలేదు ఆ టైంలో. సో అది గుర్తుందనమాట. అది గుర్తుండడం వల్ల ఈసారి ఇది పనిచేస్తుందో లేదా అని ట్రై చేస్తే చాలా బాగా పనిచేసింది. సో ఒకవేళ మీరు రెగ్యులర్గా డాక్టర్ని కలవాలన్నా, లేకపోతే మీ మెడికేషన్స్ని కనుక ఒకవేళ మీ పేరెంట్స్ మెడికేషన్స్ని కనుక ఎవ్రీ 6 months renew చేయించాలన్నా కూడా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఇటు వెళ్ళండి. మీకు చీప్ పడుతుంది, ప్లస్ మీకు టైం సేవింగ్, ప్లస్ ఏంటి అన్నట్టంటే మీరు ఫ్యామిలీ డాక్టర్ కోసం వెయిట్ చేయడం అవన్నీ చేయడం కూడా అవసరం ఏమి ఉండదు మీకు. ఓకే, సో హోప్ ఇది మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. Stay tuned. And మీరు సబ్స్క్రైబ్ ఇంకా చేసుకోలేదు అంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి ఎక్స్పీరియన్స్తో కూడిన వీడియోస్ అన్నీ కూడా చేసి నేను మీకు అప్డేట్ చేస్తాను. Thank you so much. See ya.